గారు, స్వప్న గారు దిబ్బపాలెం, అనకాపల్లి జిల్లా పరవాడ మండలం నుంచి వచ్చారండి. భర్త వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, భార్య వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. వీళ్ళు మన దగ్గరికి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారు. నవంబర్ ఇరవై ఆరున వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే, బయట అంతా అక్కడ దగ్గరలో అనకాపల్లి దగ్గరలో హై వైజాగ్ వాళ్ళన్నింటిలో హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్లోనే తిరిగారు. కానీ వాళ్ళంతా చెప్పింది ఏంటంటే, మీకు పిల్లలు పుట్టరు, ఎందుకనంటే జీరో కౌంట్ ఉంది, ఐవీఎఫ్కి వెళ్ళాలి, డోనార్కి వెళ్ళాలి అని చెప్తే, మరి నెలకు మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టినా కూడా నో గ్యారంటీ, గ్యారంటీ ఎలాంటిది ఇవ్వలేము అని చెప్పిన తర్వాత మనకున్న ఆర్థిక పరిస్థితుల్లో అవన్నీ మనం పెట్టుకోలేము, పైగా డోనార్ అంటే మళ్ళా బిడ్డ మనది కాదు కదా అనే బాధతో వాళ్ళు యూట్యూబ్లో వెతికారు. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందొచ్చా, వీర్యకణాలు జీరో ఉన్నా కూడా మనం పెంచుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా అని ఆలోచిస్తూ యూట్యూబ్ వెతుక్క మన వీడియో దేవుడు చూపించాడు. మన వీడియో చూసిన తర్వాత దేవుడు చూపించిన మార్గంగా తలంచి అక్కడి నుంచి అనకాపల్లి జిల్లా నుంచి ఆ పరవాడ మండలం దిబ్బపాలెం నుంచి విజయవాడ విజయవాడ వచ్చారు. వచ్చిన ఎన్ని రోజులకు వచ్చిందండి మీకు ప్రెగ్నెన్సీ?
త్రీ మంత్స్గా.
త్రీ మంత్స్లో వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా. జీరో హీరోగా మారాడు. జీరో కౌంటుకున్న వ్యక్తి మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా, మందులతో. ఐవీఎఫ్ లేదు, డోనార్ లేదు, ఎలాంటి కత్తులు లేవు, ఆపరేషన్ లేవు, ఎలాంటి ప్రొసీజర్ లేవు, జస్ట్ మందులతో, అది కూడా ఇంగ్లీష్ మందులతో. ఎలా జరిగింది ఈ magic? Doctor Y S Babu magic formula ఎన్నో మ్యాజిక్లు చేసింది, ఎంతోమంది జీరో కౌంట్ ఉన్న వాళ్ళని హీరోలుగా మార్చింది. అలాంటి సక్సెస్ఫుల్ జంటల జాబితాలో ఇప్పుడు మహేష్ గారు, స్వప్న గారు చేరారు. వారు సక్సెస్ స్టోరీని విందాం. వారు ఎలా వచ్చారు, అసలు మన గురించి ఎలా తెలిసింది, ఇక్కడికి వచ్చినప్పుడు ఏమనుకున్నారు, ఇక్కడికి వచ్చాక ఏం జరిగింది, తర్వాత మందులు వాడుతూ ఉండగా ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ మనసులో ఏమనిపించింది అనే విషయాలన్నీ కూడా వారి మాటల్లో విందాం.
నా పేరు మహేష్, మాది అనకాపల్లి జిల్లా పరవాడ దగ్గర ముత్యాలంపాలెం. వన్ ఇయర్ వరకు మా ఆవిడనే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని. నేను ఎప్పుడూ చెక్ చేసుకోలేదు. వన్ ఇయర్ తర్వాత మా ఆవిడ ఫోన్ చేస్తే నేను చెక్ చేసుకుంటే కౌంట్ నీళ్ళని వచ్చింది. కౌంట్ నీళ్ళని వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం అవ్వలేదు.
ఎక్కడికి వెళ్ళా చాలా హాస్పిటల్కి వెళ్ళాం, పెద్ద పెద్ద హాస్పిటల్కి. ఐవీఎఫ్ చే చేసుకోవాలని చెప్పారు. ఐవీఎఫ్ చేసుకోవడానికి నాకు నీకు ఇష్టం లేదు, అమౌంట్ కూడా ఎక్కువ, అది కూడా కరెక్ట్గా కన్ఫర్మ్ లేదనమాట. ఎవరు డోనరు ఇస్తేనే అవుతుంది, అది కూడా గ్యారంటీ లేదు. అందుకని చేసుకోలేదు నేను. చేసుకోకుండా ఆయుర్వేద మెడిసిన్ వాడాను జీరో కౌంట్కి, అయినా సరే అవ్వలేదు. వినాయకుడికి దండం పెట్టుకున్నప్పుడు వినాయకుడికి పూజ చేస్తాను నేను ప్రతి సంవత్సరం. ఈ సం పోయిన సంవత్సరం వెళ్ళలేదు, కానీ ఈ సంవత్సరం వెళ్ళిన వెళ్ళిన దండం పెట్టుకున్న వెంటనే సార్ వీడియోస్ మాకు కనిపించింది యూట్యూబ్లో. సార్ వీడియో చూసి వన్ మంత్ టూ మంత్స్ అలాగే చూసాము. చూసి నిలుకొండు కూడా మెడిసిన్ ఉన్నదని తెలుసుకొని మా ఆవిడకి పెట్టిన బంగారం బ్యాంకులో పెట్టి మరీ నేను వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి టెస్టులు చేయించి సార్ ఇప్పటికి రారు, ముందే ఇక్కడ ఉన్న నర్సులు అందరూ టెస్టులు చేసేస్తూ టోకెన్ ఇచ్చి టెస్టులు చేయించిన తర్వాత లాస్ట్గా సారు ఇలాగే వీడియో ఇచ్చి నేను మూడు వరుసలో ముందు వరుసలో మూడో వరుసలో ఉన్నాను. కానీ క్రిమినల్స్కి ఫస్ట్ టూ మంత్స్కు నేను క్రిమినల్స్కి ట్యాబ్లెట్లు తీసుకున్నాను. ట్యాబ్లెట్లు క్రిమినల్స్ వాడకెళ్ళే, మా ఆవిడ నేను వాడకెళ్ళే. ఓ మంత్ హార్మోన్స్కి కిట్ తీసుకున్నాను. సరే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. వారం రోజులు పది రోజులు చూడమన్నారు, వెయిట్ చేయమన్నారు. డేట్ తర్వాత చేసిన తర్వాత వెళ్ళి చెక్ చేసుకుంటే రెండు గీతలు ఫస్ట్ టైం నా జీవితంలో మా ఆవిడ నాకు ఫోటో పెట్టింది. డ్యూటీలో ఉన్నాను నేను ఇప్పుడు. నా ఆనందానికి అవధులు లేదు. మరి ఇదంతా డాక్టర్ గారు మ్యాజిక్, వైఎస్ బాబు మ్యాజిక్. ఎంతమంది కొద్దిగా లేట్ అవ్వచ్చు కానీ ఎప్పటికైనా అవుతుంది, అది గుర్తించుకోండి, నిరాశ పడొద్దు. ఏ డేట్ ఏ టైంలో ఎప్పుడు ఏ మెడిసిన్ వేసుకోవాలనేది చెప్తారు మనకు వివరించి, ఆ టైంలో మెడిసిన్ వేసుకోండి. ప్రతి ఒక్కరికి అవుతుంది. కాబట్టి కొంతమందికి హార్మోన్స్ లోపల కొద్దిగా వెనక ముందు అవుతుంది అంతే తప్ప అందరికీ అవుతుంది. నమ్మండి, నేను చెప్తున్నాను. నాది జీరో కౌంట్, నేను ఏ మందు అలవాట్లు లేదు, ఏ సిగరెట్ తాగను, డ్రింక్ కూడా సరిగా తాగను నేను. అలాంటిది నాకు నిల్లు కౌంట్ వచ్చింది. వారసత్వం లేదని ఏడుతుంటే మహానుభావుడు దేవుడు గారు, దేవుడు చూపించిన మహాన దేవుడు దేవుడు గారు.
సార్ని ఎప్పటికీ మర్చిపోలేము. జన్మనిచ్చిన అమ్మ నాన్నలు, మన డాక్టర్ గారిని నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you.
కూర్చోండి
ఎందుకని నేను రాత్రి పన్నెండు ఇంటికాడ పది గంటలు బయలుదేరి ఉదయం ఐదు గంటలకు వచ్చిన సార్ అడగకపోయినా నేనే వీడియో ఇస్తానని చెప్పాను. కాకపోతే ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది, ట్రైన్ మిస్ అయిందని కొద్దిగా అప్సెట్ అయ్యాను అంతే తప్ప నేను నేనే వీడియో ఇస్తానని చెప్పాను. కాబట్టి అందరికీ తెలియాలని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కొద్దిగా లేట్ అయినా పర్లేదు, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. Doctor Y S Babu magic formula నా ద్వారా నేను చెప్తున్నాను, అందరికీ అవుతుంది కన్ఫామ్గా. స్టార్ నమ్మండి. డబ్బులు ఇప్పుడు కాబట్టి ఎప్పుడైనా సంపాదించుకోవచ్చండి. Okay, thank you.
కూర్చోండి, God bless you.
Thank you sir.
కూర్చోండి. మీకు ఎంత ఖర్చు అయింది అక్కడ?
Almost
ఐవీఎఫ్కి ఎంత అని చెప్పారు?
ఐవీఎఫ్కు ఒక మంత్ అక్కడ ఉండికెళ్ళాలని చెప్పారు సార్. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మూడు లక్ష మూడు లక్షలు పైన అవుతుంది అన్నారండి.
ఎంత ఖర్చు అవుద్దన్నారు? ఐవీఎఫ్కి ఎంత తెచ్చుకున్నారు? ఇక్కడ ఎంత అయింది?
ఇక్కడ నాకు ఫస్ట్ టెస్టులకు ఒక పాతిక వేలు అయింది సార్. తర్వాత మెడిసిన్కు ఫస్ట్ ఏడు వేలు, క్రిమినల్స్కి ఏడు వేల ఐదు వందలు సార్. తర్వాత నేను ఖాళీ ఒకదానికి ఏడు వేల తొమ్మిది వందలు సార్.
అయిపోయింది, ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
ప్రెగ్నెన్సీ వచ్చింది సార్.
అక్కడ నువ్వు మూడు లక్షలు ఖర్చు పెట్టినా donor, but pregnancy no guarantee.
No guarantee sir.
మరి ఇక్కడ మూడు లక్షలు అవ్వలేదు, ప్రెగ్నెన్సీ వచ్చేసింది, డోనార్ కాదు, నీ కణాలతో నీ బిడ్డ వచ్చాడు.
అవ్వలేదు. అవును సార్, ఇదే బెస్ట్.
ఏది బెటరు?
ఇదే విషయాన్ని అందరికీ చెప్పడానికి నేను వచ్చాను సార్.
అది ట్రైన్ మిస్ అయింది పాపం. మీకు అందరికీ చెప్పాలి, తన సంతోషాన్ని షేర్ చేసుకోవాలనుకున్నాడు. కాకపోతే ఇక్కడ మనకు కొంత సమయాభావం ఉంటుంది, కొద్దిగా టైం పడుతుంది నేను ఫ్రీ అవ్వాలంటే. ఈవెన్ ఆర్ఎంపీలే బిజీగా ఉన్న సమయాల్లో ఈ రోజుల్లో ఆర్ఎంపీ కూడా బిజీగానే ఉన్నాడు. ఏం చదువు చదివాడో ఆయనకి తెలియకపోయినా కూడా వారు కూడా బిజీగానే ఉన్నారు. మరి అలాంటిది ప్రపంచంలో జీరో కౌంట్కి వైద్యం చేసే ఏకైక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు ఖాళీగా ఉంటాడా?
మ్యాజిక్ ఫార్ములా పనిచేస్తుంది.
అది ఇలా ఎంతోమంది జీరోల్ని హీరోలుగా మార్చిన డాక్టర్. అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారు ఇలాగే బాధపడేవాళ్ళు, ఎంతో దూరాల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళందరి బాధని తీర్చాలి, వాళ్ళందరినీ సముదాయించాలి, వాళ్ళకి సరైన మందులు ఇచ్చి గైడ్ చేయాలన్నప్పుడు కొద్దిగా సమయం పడుతుంది. కాకపోతే ఈ సమయం పట్టినప్పుడు కొద్దిగా వెయిట్ చేసేటప్పుడు బాధ అనిపిస్తుంది వెయిట్ చేసేవాళ్ళు. ఏమో ఆ ట్రైన్లో నీకు ప్రమాదం పొంచి ఉందేమో, ఆ ప్రమాదాన్ని తప్పించడానికి దేవుడు ట్రైన్ని మిస్ చేసి ఉండొచ్చుగా.
సార్.
మిస్ అయింది అని బాధపడుతున్నావు, కానీ ప్రమాదాన్ని దేవుడు తప్పించడానికి నిన్ను మిస్ చేశాడని నువ్వు ఎందుకు అనుకోవటం లేదు? మీకు కావాల్సింది ఇవ్వాలా, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేస్తేనే వాడొక దేవుడు, వీడొక డాక్టరు. ఇవ్వలేదనుకో, నీకు ఉపయోగపడేది ఇచ్చామనుకో, ఉపయోగపడేదాన్ని ఇవ్వడానికి సమయం తీసుకున్నామనుకో, ఆయన దేవుడు కాదు, వీడు డాక్టరు కాదు. కాబట్టి ఈయనకి మూడు నెలలు వచ్చింది కాబట్టి పర్లేదు.
మూడు నెలలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, వచ్చినంత వరకు కూడా తెలియదు.
కొంతమంది
ఇప్పుడు కూడా అదృష్టం
నమ్మాలా లేదా అన్నట్టుగానే ఉంది. కానీ బ్లడ్ టెస్ట్లో పాజిటివ్, స్కానింగ్లో పాజిటివ్ ఏవి కూడా మనం చేసిన టెస్టులు కాదు.
మేము చేస్తున్నాం.
వాళ్ళు టెలికాలర్లకి మనకి ఇన్ఫామ్ చేశారు, సార్ ఇలా మాకు యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, జీవితంలో ఫస్ట్ టైం, ఇంతవరకు ఎక్కడా రాలేదు మాకు, పైగా మాది జీరో కౌంట్ అన్నారు, ఇది నిజమా కాదా అంటే, లేదమ్మా ఇదిగో బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోండి, మీకు దగ్గరలో ఉన్న ల్యాబ్కి వెళ్ళండి, అలాగే స్కానింగ్ కూడా చేయించుకోండి, ఇదిగో పలానా స్కానింగు పలానా బ్లడ్ టెస్ట్ అని మనం ప్రిస్క్రిప్షన్ పెట్టాము, టెలికాలర్స్ ద్వారా ఇన్ఫామ్ చేశాం. చేస్తే అక్కడ దగ్గరలో ఉన్న ల్యాబుల్లోకి వెళ్ళి, దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి, వాళ్ళ నచ్చిన స్కానింగ్ సెంటర్కి, వాళ్ళు ఏ స్కానింగ్ సెంటర్కి వెళ్తారో మాకు తెలియదు, ఏ ల్యాబ్కి వెళ్తారో మాకు తెలియదు, మాకు అవసరం లేదు కూడా. మీకు ఇష్టమైన ల్యాబ్కి వెళ్ళి ఇష్టమైన స్కానింగ్ సెంటర్కి వెళ్ళి తీయించుకోండి అన్నాం. తీయించుకుంటే ఐదు దాటాలి అన్నాము, పదివేలు దాటిపోయింది బీటా హెచ్సిజీ, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. అదే గర్భసంచిలోకి ప్రెగ్నెన్సీ రావాలన్నాము, single intrauterine live gestation corresponding to six weeks one day gestational age వచ్చింది, ట్యూబుల్లో కాదు గర్భసంచిలో అని చెప్పి చక్కగా నీట్గా బొమ్మలతో సహా ఇచ్చేశారు. జీరో కౌంట్ అని చెప్పి అతన్ని వేధించారు. నీకు పిల్లలే పుట్టరు పొమ్మన్నారు. ఐవీఎఫ్ అయితే కానీ తప్పదన్నారు. దానికి కూడా మూడు లక్షలు అవుతుంది సర్దుకోమన్నారు. ఆ మూడు లక్షలు కట్టినా డోనార్కి వెళ్ళాలన్నారు. డోనార్కి వెళ్ళినా నేను గ్యారంటీ ఇవ్వలేము, నీకు ప్రెగ్నెన్సీ వస్తుందని అయితే మేము గ్యారంటీ ఇవ్వనే ఇవ్వం అని చెప్పారు. ఇన్ని చెప్పినా ఆయన నిలబడ్డాడు దేవుణ్ణి నమ్మి. బయట పోల్చుకుంటే మూడు లక్షలు, రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు అని చెప్తున్న ఈ రోజుల్లో వందలతో వేలతో ఐదు వందల ఫీజు సంవత్సరానికి బిడ్డ పుట్టే వరకు. మరి ఐదు వందల ఫీజే, కానీ ఛార్జీలు బోల్డ్ అవుతాయి. రావాలి, బస్సులు పట్టుకోవాలి, ట్రైన్లు పట్టుకోవాలి, రిజర్వేషన్లు తెచ్చుకోవాలి, రిజర్వేషన్లో సీట్ లేకపోతే నిలబడాలి, నిద్ర లేక పానాసారాలు పడాలి, మధ్యలో నీళ్ళు ఏమన్నా తాగితే విరోచనాలు వాంతులైతే కక్కుంటూ బాత్రూముల్లో పుష్పాలు వేసుకుంటూ రావాలి.
ఇన్ని బాధలు చూడండి, అన్ని బాధలు పడినా దేవుడి మీద నమ్మకం, నాకు బిడ్డనిస్తాడు అనే నమ్మకం. ఆ నమ్మకంతోనే వచ్చారు దంట, ఆ నమ్మకంతోనే నిలబడ్డారు. మన దగ్గరికి వచ్చి టెస్ట్లు అవి చేయించుకున్నారు. భర్తగా జీరో కౌంట్ అయితే భార్య కూడా మందులు వాడాలన్నాను. ఆ అమ్మాయి కూడా ఏమనలేదు, ఎందుకండి నేనెందుకు వాడాలి, ఆయింది కదా సమస్య, నాకెందుకు అనలేదు. భార్యకి సమస్య ఉంటే భర్త కూడా మందులు వాడాలని చెప్తున్నా నేను.
కోసం మా ఆవిడ గారు ఇక్కడ తీసుకొచ్చారండి.
అవును, ఎందుకనంటే ఇది క్రిమి, భర్తకి క్రిమి వచ్చి డ్యామేజ్ చేస్తే వీర్యకణాన్ని, లేదు అది భార్యకి అంటుకుపోద్ది, భార్యలో ఉండిపోద్ది. భర్తని మనం కడిగేసినా భార్యను కడగకపోతే ఆ క్రిమి అక్కడే ఉండి బిడ్డను రానివ్వదు, వచ్చినా నిలవనివ్వదు. డోనార్కి వెళ్ళినా నిలబడదు, ఐవీఎఫ్కి వెళ్ళినా నిలబడదు. ఎందుకంటే ఆవిడ గర్భసంచిలో తిష్టేసి కూర్చుంటుంది. భర్త వీర్యకణాన్ని నాశనం చేసే క్రిమి భర్త నుంచి భార్య గర్భసంచికి అంటుకుపోద్ది, అక్కడ కూర్చుంటుంది. వీర్యకణాన్ని నాశనం చేసే క్రిమి అది, భర్తను తినే క్రిమి కాదు. ఆటోమేటిక్గా డోనార్ వీర్యకణాన్ని తినేస్తుంది, ఐవీఎఫ్ చేసినా తినేస్తుంది. ఐవీఎఫ్ చేసినా గర్భసంచిలోనే పెడతారు కదా, ముక్కులోనో చెవిలోనో మూతిలోనో పెట్టరు. మరి అలాంటప్పుడు పోతుంది. అందుకే మనం చెప్పాం, క్రిమిని తొలగించుకో, నీ కణం బాగుపడిద్ది, డ్యామేజ్ పోద్ది, నీ వీర్య కణంతోనే నీ బిడ్డ వస్తుంది అని చెప్పాం. అదే నమ్మారు, వచ్చారు, ఇవాళ నిజంగానే ఫలితం పొందారు. ఈ క్రిముల కాన్సెప్ట్ చెప్పిన డాక్టరు ప్రపంచంలో ఒకే ఒక్కడు, ఎవడైనా doctor YS Babu.
Y S Babu, doctor Y S Babu magic,
ప్రపంచంలో ఏ డాక్టరు అమెరికాకెళ్ళు, ఆఫ్రికాకెళ్ళు, అంటార్కిటికాకెళ్ళు, ఆంధ్రాకెళ్ళు, తెలంగాణకెళ్ళు జీరో కౌంట్కి వైద్యం లేదు, కానీ ఉంది అని నేను గత ముప్పై ఏళ్ళ నుంచి చెప్తున్నాను. కొన్ని వేల మందిని జీరోల నుంచి హీరోలుగా మార్చాం. ట్యూబులు బ్లాక్ ఉంటే మందులు ఉన్నాయి, ట్యూబ్ ఓపెన్ చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. పీసీఓడి ఉంటే మందులు ఉన్నాయి, ఆపరేషన్ అక్కర్లేదు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. సంవత్సరానికి నెలలు రాకపోయినా రెండు మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు మందులతో. ఇలా మనం ఎన్నో చెప్పాం. వెరికోజీలు ఉంటే ఆపరేషన్ అక్కర్లేదు, మందులతో ప్రెగ్నెన్సీ. సిస్టులున్నా గడ్డలున్నా ఆపరేషన్లు అక్కర్లేదు, మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఇలా చెప్పాము. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పద్నాలుగు వేల ఆరు వందల యాభై మందికి ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెప్పించిన ప్రపంచంలో ఏకైక doctor
doctor Y S Babu magic.
అంతే. మా వాళ్ళే సైన్యం నాకు.
మనకి ఇచ్చిన బుక్లో రాసి ఉంటే ఎన్ని చూసుకోండి. మనకు ఒక లేడీస్కి అండం విడుదలవుతుంది. అండం విడుదలయ్యే టైంలో పాల్గొంటే అతనికి బాగుంటే సక్సెస్ అయిపోతాడు. మెడిసిన్ వాడుతూ పాల్గొవాలి.
ఏం చదివారు మీరు?
Intermediate sir.
Intermediate చదివిన ఆయన కూడా అన్నం విడుదల గురించి వాటి గురించి చెప్తున్నాడు. ఎందుకనంటే ఈయన మన శిష్యుడు. గంట గంటన్నర కూర్చోబెట్టి చెప్పి పంపించాను నేను. ఏ డాక్టర్ మీతో ఐదు నిమిషాలు కూడా మాట్లాడు.
చాలాసేపు ఉన్నాను, సాయం సాయంత్రం వరకు ఉన్నాను నేను సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళాను నేను.
వచ్చిన రోజు పొద్దున్నే పదికి పొద్దున్నే పదికి వస్తే ఆ సాయంత్రం ఆరుకి వెళ్ళాడు.
తొమ్మిది గంటలకు
కానీ
నైట్ వచ్చాను, ఐదు గంటలకు వచ్చాను. ఉదయం ఐదు గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళాను నేను.
అది
సార్ క్లాస్ విని
చూసారా ఎంత అవగాహన వచ్చిందో. ఏం తినాలి, ఏం తినకూడదు, భార్యాభర్తలు ఎలా ఉండాలి బుక్ ఇచ్చాను, అలాగే చెప్పాను, చక్కగా చదువుకోమన్నాను.
అన్నీ కూడా బుక్లో రాసి ఉంటాయండి.
YAKKATIHUB F four hub అనే ఛానల్లో ఐదు వందల వంటల వీడియోలు పెట్టాం. భార్యాభర్తలు ఎలా ఉండాలనే అవగాహనకు వీడియోలు ఉన్నాయి, ఎన్నో సక్సెస్ వీడియోలు. ఎందుకనంటే మిమ్మల్ని అనుక్షణం భయపెట్టడానికి, బెదిరించడానికి, బాధ పెట్టడానికి పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు రెడీ. నువ్వు కాముగా బాధగా ఇంట్లో కూర్చున్నా వాళ్ళు కూర్చోరు, ముడ్లో ఆన్లు ఉంటాయి, వాళ్ళు ఇంట్లో కూర్చోరు, మీ ఇంటికి వచ్చి మరీ నిన్ను భయపెడతారు.
నేను మన ఇంట్లో కంటే బయట వాళ్ళే ఎక్కువ ఇచ్చేసేవారు మాటలు
ఆ భయపెడతారని సక్సెస్ వీడియోలు పెట్టి మీలో హోప్ తీసుకురావడానికి నేను ఎన్నో వీడియోలు ప్రతిరోజు మన ఛానల్ నుంచి బయటకు వస్తూ ఉంటాయి. మూడు ఛానల్స్ ఉన్నాయి, YAKKATIHUB, F four hub, doctor Y S Babu trust clinic. కొత్తగా ఆ ఛానల్ కూడా పెట్టాం, దాంట్లో కూడా మీకు సక్సెస్ వీడియోలు అన్నీ ఉంటా ఉంటాయి. మరి ఒక్క సక్సెస్ వీడియో పెట్టడానికే గిలగిల్లాడిపోతున్న డాక్టర్లు, ఐవీఎఫ్ సెంటర్లు ఉన్న ఈ రోజుల్లో వరుసగా కొన్ని వేల సక్సెస్ వీడియోలు ప్రతిరోజు మనము అప్లోడ్ చేస్తున్నాం యూట్యూబ్లో ఓపెన్గా. పేరు చెప్తున్నాం, ఊరు చెప్తున్నాం, ఎక్కడి నుంచి వచ్చారో చెప్తున్నాం, ఏ బాధతో వచ్చారో చెప్తున్నాం, ఎన్ని నెలల్లో మందులతో ప్రెగ్నెన్సీ వచ్చారో కూడా చెప్తున్నాం. వారు కూడా ముందుకొచ్చి చక్కగా వాళ్ళ అనుభవాలను కూడా షేర్ చేసుకునేటట్టు చెప్తున్నాం. చూడండి, ఆయన కూడా చదివింది ఇంటర్మీడియట్ అయినా కూడా ఇవాళ సంతానం పొందాలంటే ఏం చేయాలనేది అవగాహన మన దగ్గర నేర్చుకుని అది ఇంప్లిమెంట్ చేశారు, వాళ్ళ ప్రెగ్నెన్సీ పొందగలిగారు న్యాచురల్గా.
న్యాచురల్.
ఎవడెన్ని బెదిరించినా బెదరలేదు. మరి ఇలాంటి వాళ్ళు కదా హీరోలు, ఇల్లే హీరోలు. మూడు కోట్లు, నాలుగు కోట్లు, రెండు కోట్లు ఇచ్చి సినిమా యాక్టర్లతో అడ్వర్టైజ్మెంట్లు పెడతాం కాదు నాన్న. ఈయన ఏ సినిమాలో యాక్ట్ చేయలేదు, ఇదే డెబ్యూ మూవీ. ఇవాళ వీడియోనే సినిమా, ఫస్ట్ సినిమా.
ఫస్ట్ నేను వచ్చి ఎప్పటికైనా ఇక్కడికి వచ్చి మాట్లాడతానని అక్కడ అనుకున్నాను, కానీ అంత త్వరగా వచ్చి మాట్లాడతానని అనుకోలేదు అంతే.
అది అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి తీరతారు. కాకపోతే అది ఇవాళ, రేపా, నెలకా, పది నెలలకా తెలియదు మనకి. అది మీకున్న శరీర తత్వాన్ని బట్టి, మందులు రెస్పాండ్ అయ్యే విధానాన్ని బట్టి, మీరు ఫాలో అయ్యే ఇన్స్ట్రక్షన్లు బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు ఎంతగా కృషి చేసుకుంటే అంత తొందరగా ఫలితం వస్తుంది అని చెప్పాను. అదే చేశారు, ఫలితం పొందారు. పొందటమే కాదు, చక్కగా ముందుకొచ్చి కూడా వీడియో చెప్పాడు ఆయన. ధైర్యంగా ముందుకొచ్చి వీడియో చెప్పాడు. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే మన దగ్గరికి వస్తున్నారు పాపం, కష్టాలు పడి తిని తినక ఆటోలు ఎక్కి, బస్సులు ఎక్కి, ట్రైన్లు ఎక్కు వచ్చి మన ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఫార్ములాని, మందుల్ని తీసుకెళ్ళి ప్రెగ్నెన్సీలు తెచ్చుకుంటున్నారు. తెచ్చుకుని కూడా వచ్చి చెప్పటం లేదు, ప్రెగ్నెన్సీకి మళ్ళీ నిలబడే మందులు తీసుకెళ్ళటం లేదు. ఐదు నెలలు మన దగ్గర వాడకపోతే ఫస్ట్ మూడు నెలలని ఎనభై శాతం ప్రెగ్నెన్సీలు వచ్చినట్టే పోతాయి.
మాకు రోజుకి పది ప్రెగ్నెన్సీలు వస్తుంటే రోజుకి పది పది ప్రెగ్నెన్సీలు పోయిన వాళ్ళు వస్తున్నారు. ఎందుకని చెప్పట్లా మాకు. ప్రెగ్నెన్సీ వచ్చిందని వెంటనే ఇన్ఫామ్ చేయాలి అని చెప్పాను. మా టెలికార్ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే చాలు, మూడు ఫోన్ నెంబర్లు ఉన్నాయి, చెప్తే వెంటనే ఒక బ్లడ్ టెస్ట్ స్కాన్ చెప్తారు. భార్య రావక్కర్లేదు, అక్కడే బ్లడ్ టెస్ట్ స్కాన్ చేయిస్తే మాకు ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అనేది మేమే చెప్తాం. కన్ఫామ్ అనుకుంటే భర్త వచ్చి మెడిసిన్ తీసుకెళ్తే చాలు. నిలబట్టడానికి మెడిసిన్ తీసుకెళ్ళాలి. ఏ క్రిములైతే వీర్య కణాలని అండాలని డ్యామేజ్ చేస్తాయో అదే క్రిములు బిడ్డని కూడా డ్యామేజ్ చేస్తాయి. ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ చేసి పడేస్తాయి ఎనభై శాతం. నాలుగో నెల ఐదో నెల అవకరాలు కలిగిస్తాయి. అందుకనే క్రిముల నుంచి బిడ్డని కాపాడుకోవాలంటే ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసిన ఏకైక డాక్టర్ అయిన డాక్టర్ వైఎస్ బాబు దగ్గరికి రావాల్సిందే. అందుకనే అది భర్తనైనా వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళమంటున్నాం, భార్య రాకపోయినా పర్లేదు అంటున్నాం. అదేవిధంగా ఆయన రమ్మన్నాం, అందుకే వచ్చారు, మెడిసిన్ తీసుకెళ్ళడానికి వచ్చారు. అలాగే ఇప్పుడు అప్పుడు మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ గిఫ్ట్గా ఇచ్చాను. ఇవాళ గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం అనే బుక్ని మరో గిఫ్ట్గా ఇస్తున్నాను. ఈ బుక్ను ఫాలో అవ్వాలి. ఏం తినాలి, ఏం తినగారు తినకూడదు, ఎలా ఉండాలి గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు, ఆ బిడ్డని లోకరక్షకుల్లాగా కడుపులో పెరిగేటట్టుగా ఎలా చేయాలి. అభిమన్యుడు పద్మవ్యూహం సగమెన్నాడు సగమెల్లా అడ్డంగా దొరికిపోతాం. అభిమన్యుడు కాకూడదు మన బిడ్డ, లోకరక్షకుడు కావాలి. అలా ఉండాలంటే ఏం చేయాలనేది ఇవన్నీ దీంట్లో ఈ గైడ్లో ఉంటాయి. ఇవి ఎక్కడా కూడా ప్రపంచంలో మీకు దొరకవు, మన దగ్గరికి వచ్చిన పేషెంట్లకు మాత్రమే ఇవ్వబడతాయి. సో ఈ బుక్ను ఫాలో అవ్వాలి.
Okay sir,
Okay, all the best, God bless అయ్యా.
thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
God bless you.